హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక సిస్టరు కామెంట్ రూపంలో చెప్పిందండి, ఈ ఇటువంటి డబ్బాతో ఎట్లా రంగోలీ వేయాలి, ఆవిడ వేస్తుంటే పడట్లేదని చెప్పిందండి. అందుక అందుకనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఎట్లా వేసుకోవాలి, ముగ్గుని ముగ్గు ఎటువంటిది యూజ్ చేయాలి, దీని గురించి అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇటువంటి మనం టీ వడపోసుకునే గెంటు ఒకటి తీసుకోండి. ముగ్గు అందులో వేసుకొని ఇట్లా జల్లించుకోవాలండి. ఏ ముగ్గు అయినా యూజ్ చేయొచ్చు. నేను ఒక వీడియో తీస్తున్నాను మారుతి ముగ్గు అననని. మారుతి ముగ్గు యూజ్ చేసామంటే చాలా బాగుంటుందండి. ప్రతిదీ ఇట్లా జల్లించుకున్నామంటే బాగొస్తుంది ముగ్గు. చూడండి, ఇదంతా లేకుండా ఉంటుంది. ఇదంతా ఉండటం వల్ల మనకి ముగ్గు సరిగా దిగదండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో లాస్ట్ వరకు. చిన్న చిన్న టిప్స్ చెప్తూ వేస్తానండి. చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా ఇది ఉండటం వల్ల దానికి పడట్లేదండి. దీన్ని హాఫ్ వరకు నింపుకోవాలండి. నేను మారుతి ముగ్గే యూజ్ చేస్తానండి. మారుతి ముగ్గులో కూడా అంత స్టోన్ వస్తుంది. మారుతి ముగ్గు షైనింగ్ కానీ అంతా బాగుంటుందండి. అందుకని మారుతి ముగ్గు నేను ఎక్కువ చెప్తాను. చూడండి, ఇంతవరకే నింపుకోండి. డబ్బా ఫుల్గా నింపామంటే దిగదండి ముగ్గు. దీనికి గమ్ బాటిల్కి కొంచెం హోల్ చేశానండి, మూతకి చిన్ని హోల్ చేశాను. చూడండి, ముగ్గు వేస్తాను చూడండి ఎట్లా దిగుతుందో. అట్లా చిన్నిగా ప్రెస్ చేస్తూ డాట్స్ పెట్టుకోండి. దిగలేదా ఇట్లా ట్యాప్ చేయండి రెండుసార్లు, బాగా దిగుతుంది. చిన్నగా ప్రెస్ చేయండి, బొట్టన వేలుతో ప్రెస్ చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి దీంతో ముగ్గేయడము. రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు దీంతో ముగ్గు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా పడుతుందో. ఫుల్గా నింపామంటే ఇట్లా పడదండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. చాలామంది ఇట్లా కామెంట్ చేస్తున్నారు, అందుకనే నేను వీడియో తీస్తున్నానండి. దీని గురించి ఎక్కడ కొన్నారు, నేనేం కొనలేదండి. ఇది ఫెవికాల్ డబ్బా. మనం మన ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చండి. ఇది బాగా తిరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనండి, thank you thank you for watching.